ఇక్కడ చేస్తున్న స్తోత్రం చాలా విశేషమైన స్తోత్రం ఇక్కడ చెప్పబడుతున్నది. బ్రహ్మదేవుడు చేస్తున్న స్తోత్రం. సత్యవ్రతం సత్యపరం త్రిసత్యం సత్యస్య యోనిం నిహితంచ సత్యే సత్యస్య సత్యమృత సత్యనేత్రం సత్యాత్మకం త్వాం శరణం ప్రపన్నాః. ఇక్కడ సత్య అనే శబ్దం మాటి మాటికి వినబడుతుంది. భాష తెలిసేటప్పుడు ముందు సత్య అన్నప్పుడు తా కింద యా, మరి రెండు చోట్ల సత్య అన్నప్పుడు తా కింద తా కింద యా పెట్టాలి. అది సత్యస్య అనాలి. ఇక్కడ ఇక్కడ సత్తు తత్తు రెండు శబ్దాలు కలిసిపోయి సత్తస్య అని వస్తుంది. ఇక్కడ సత్యస్య అవుతుంది. ఇక్కడ సత్తు తత్తు ఆ రెండు కలుపుకొని చూసుకోవాలి. ఇక్కడ ఇక్కడ సత్యవ్రతం, ఇక్కడ సత్య అనే శబ్దానికి త్రికాలముల్లో నశించిన దాన్ని సత్యమంటారు ప్రధానంగా. కానీ ఇక్కడ సత్యవ్రతము, వ్రతము అంటే సంకల్పాది రూపాలతో ఉండేది కనుక సత్యవ్రతం అంటే సత్య సంకల్ప అని అర్థం చెప్పాలి. ఇది శ్రీధరాచార్యులు మొదలైన వారి భాష్యములు ప్రమాణంతో చెప్పుకుంటున్నాం. అదే సత్యవ్రతం అంటే సత్య సంకల్పుడైన వాడు. ఇది ఉపనిషత్తుల్లో సత్యకామ సత్య సంకల్ప అని చెప్పబడుతున్నది. అంటే పరమాత్మ సృష్టి చేయాలనుకున్నాడు, సంకల్పం నెరవేరిందంతే. సత్యం అంటే అమోఘము అని అర్థం. సత్య శబ్దానికి అనేక రకములైన అర్థములు ఉన్నాయి. సత్యం అంటే వ్యర్థము కానిది, అమోఘం అంటే వ్యర్థము కానిది. అందుకే సత్య శబ్దంతో నారాయణ్ణి స్తుతించడం చాలా గొప్పదండి. అందుకే సత్యనారాయణ అంటున్నాం మనం ఇక్కడ. సత్యం అంటే మనకి యథార్థం అంటాం. యథార్థమే కదా, అనేక అర్థములు ఉన్న సత్యానికి. అది శాశ్వతమైన ఉనికి అని ఒక అర్థము, వ్యర్థము కానిది అని ఒక అర్థం. అలాగే సత్యములు అంటే సృష్టి ఎన్ని మార్లు జరిగినా ఏవి తిరిగి ఆవృతం అవుతూ ఉంటాయో వాటి సత్యములు అంటారు. పంచభూతాలు అవి సృష్టి ఆది అందు ఎలా ఉన్నాయో తర్వాత కల్పాల్లో సృష్టి జరిగినప్పుడు కూడా అలాగే ఉన్నాయి కదా. సూర్య చంద్రమసోధాత యథాపూర్వమకల్పయత్, అవి యథాప్రకారం ఉంటాయి. అప్పుడు భూమి ఎలా ఉండేది, ఇప్పుడు భూమి అలాగే ఉన్నది. అగ్ని నీరు జలము, అగ్ని జలము వాయువు ఆకాశము పూర్వకల్పాల్లో ఎలా ఉన్నాయో తర్వాత కల్పాల్లో ఉన్నాయి. కనుక సత్యములు అంటే పంచభూతములకు కూడా సత్యమని పేరు ఉన్నది ఇక్కడ. ఇలా అనేక రకాల అర్థం తీసుకుంటున్నాం ఇక్కడ. ఇక్కడ సత్యవ్రతం, సత్య సంకల్పుడైన వాడు, సత్యపరం సత్యమే గొప్ప సాధనగా కలిగిన వాడు, సత్యపరం అంటే సత్యముతోనే పొందబడేవాడు అని అర్థం. ఇక్కడ సత్య సాధనతోనే పొందబడతాడు. సత్య శబ్దానికి ధర్మము అని అర్థం ఉన్నది, యోగము అని అర్థం ఉంది కనుక, ఎందుకంటే సత్యమైన బ్రహ్మము నుంచే వచ్చి బ్రహ్మమునే పొందేలా చేస్తాయి కనుక అవి సత్యములే. అంతేగాని పూర్వకాలంలో జ్ఞానంతో ముక్తి పొందేవారండి, ఈ యుగంలో జ్ఞానంతో కాదండి అనడానికి లేదు. ఆ సాధనలు ఎప్పుడు సత్యముగా ఉంటాయి, సత్యాన్ని పొందిస్తాయి. కనుక సత్యమే ప్రాప్తి సాధనముగా కలిగినటువంటి వాడు. త్రిసత్యం, త్రిసత్యము అంటే మూడు కాలముల యందు ఒకే విధంగా ఉన్నవాడు. ఒకే విధంగా ఉన్నాడంటే ఒకప్పుడు పెరిగి ఒకప్పుడు తగ్గితే పరిపూర్ణం కాదు.
మూడు కాలాల్లో ఒకే విధంగా పరిపూర్ణంగా ఉన్నవాడు. పరిపూర్ణుడికి పెరగడం ఏంటి, తగ్గడం ఏంటండి? అపరిపూర్ణత్వానికే పెరగడం తరగడం ఉంటుంది. అది పరిపూర్ణుడు ముక్కాలాల్లో ఒకేలా ఉంటాడు. అందుకే త్రిసత్యం. ఆయన సత్యస్య సత్యం, గొప్ప మాట చెప్పాడు. సత్యస్య అంటే సత్ త్యత్ అని రెండు శబ్దాలు విడదీయాలన్నాడు. రెండు విడదీస్తే సత్ అంటే ఇంద్రియాలు గోచరించే మూడు ఉంటాయి పంచభూతాల్లో, ఇంద్రియాలు గోచరించనివి రెండు ఉంటాయి. ఇంద్రియాలు గోచరించే మూడు సత్తుల గురించి చెప్పేటప్పుడు తేజోబన్నములు అంది ఉపనిషత్తు. తేజ అప్ అన్న, అన్నం అంటే ఇక్కడ పృథ్వీ అని అర్థం ఇక్కడ. అదే సత్ అంటే పృథ్వీ, జలము, అగ్ని, ఈ మూడు ఇంద్రియాలకు కనబడతాయి. కనబడని రెండు ఉన్నాయి, వాటిని త్యత్ అనాలి అక్కడ. ఆ రెండు ఏమిటంటే వాయువు, ఆకాశము. కనుక సత్ అంటే భూమి, నీరు, అగ్ని, త్యత్ అంటే వాయువు, ఆకాశము. సత్యత్ దానికి యోనిం, సత్యస్య యోనిం అంటే పంచభూతాలకు మూల కారణమైన వాడు అని అర్థం. పంచభూతములు మనకు తెలుసు. భూతాల్లో మీరు భూమి నుంచి వెనక్కి వెళితే ఆకాశం దగ్గర ఆగిపోతారు. ఆకాశం కంటే పైన ఏముంది అని ప్రశ్న వేస్తే ఆకాశం కంటే పైన ఉన్నదంటే ఆకాశం కంటే మునుపున్నది. ఆకాశం కంటే మునుపున్నది అంటే అర్థం ఆత్మనః ఆకాశ సంభూత అన్నారు కనుక ఆకాశం కంటే మునుపున్న ఆత్మరూపుడైన వాడు. మరి చేస్తున్నవాడు బ్రహ్మదేవుడు స్తోత్రం చేస్తే ఇలా కాక ఎలా ఉంటుందండి? సత్యస్య అంటే సత్ త్యత్ ఈ రెండిటికి కూడా యోనిం కారణమైన వాడు అని చెప్తూ సత్యే నిహితం, సత్యమునందున్నవాడు. సత్యం అంటే ఇందాక చెప్పినట్టు శాశ్వతంగా ఉండేవంటే వేదములు శాశ్వతములు, ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్కలాగా ఉండవు, ఎప్పుడూ ఒకేలా ఉంటాయి. కానీ వేదములందున్నవాడు వేద ప్రతిపాద్యుడు. అలాగే ఇప్పుడు చెప్పిన సత్యే అక్కడ కింద తకారం కింద తకారంగానే పెడితే సత్య అంటే పంచభూతముల యందు, సత్తు యందు త్యత్తి యందు కూడా ఉన్నవాడు. అంటే పంచభూతముల కంటే ముందున్నాడంటే పంచభూతాలు వాటి మానాన వచ్చేసేయా? ఆయన వల్లనే వచ్చాయి. అవి వచ్చేసే కానీ దూరం జరిగిపోయాడా, లేకపోతే వీటి దూరం పెట్టాడా? లేదు, వాటి యందు ఆయన ఉన్నాడు. ఉండడం వల్లే పంచభూతాలు చక్కగా పనిచేస్తున్నాయి. కనుక సత్యమునకు కారణమైన వాడు సత్యములందు ఉన్నవాడు, సత్యందు త్యత్యందు ఉన్నవాడు. ఈ రెండిటికి సత్యస్య యోనిం నిహితస్య సత్యే అని చెప్పినప్పుడు ఇందాక తకారం కింద తకారం పెట్టుకోవాలి. సత్తుకి త్యత్తికి కారణమై సత్తుకి త్యత్తికి మూలమై దాని యందు ఉన్నవాడు. సత్యత్తులంటే పంచభూతముల యందు ఉన్నటువంటి వాడు. అలాంటి సత్యం, ఇక్కడ సత్యం మళ్ళీ సత్యం అంటే పారమార్థిక సత్యము, వ్యవహార సత్యము, పరమార్థ సత్యము అని ఒకటి.